Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ముప్పై తొమ్మిదో భాగాన్ని వినిద్దాం. కౌసల్య కొడుకు సంతోషాన్ని చూసి, ఎందుకు నాన్న అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. అమ్మా, ఇవాళ ఫస్ట్ మ్యారేజ్ డే, నువ్వు సిరి లాంటి మంచి భార్యని నాకు ఇచ్చావు అని నవ్వుతాడు. అవును నాన్న, ఆ భగవంతుడు సిరిని నీ జీవితంలో రావాలని రాశాడు. చాలా మంచి అమ్మాయి, చక్కగా అర్థం చేసుకుంటుంది. కౌసల్యకి సంతోషంగా అనిపిస్తుంది కొడుకు సంతోషంగా ఉండడం చూసి. ఇంతలో వినిత వస్తుంది. అత్తయ్య, ఇంట్లో నుంచి సిరిని పంపించేయండి అంటుంది. ఎందుకు పంపించాలి? తను న్యాయంగా పెళ్లి చేసుకుని ఇంటికొచ్చింది, నువ్వే వెళ్ళిపోవాలి. నేనుండగా ఎలా పెళ్లి చేస్తారు? నువ్వు ఏ రోజున్నావు, ఎన్ని సంవత్సరాలున్నావు నా కొడుకుతో? వేరే వాడిని పెళ్లి చేసుకున్నావు, అది నీ తప్పు కాదా? అది నేను తెలియక చేసిన తప్పు. అంటే నువ్వు రావడం పోవడం అంతా నీ ఇష్టమేనా? ఇప్పుడు శ్రీమన్ కూడా వెళ్తాడు, ఎలా వెళ్తాడో నేను చూస్తాను అని చెప్పి వినిత కోపంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిరి మీద కంప్లైంట్ ఇస్తుంది. పోలీసు వాళ్ళు గంట తర్వాత వచ్చి సిరిని అరెస్ట్ చేస్తారు. ఆ టైంలో శ్రీమన్ ఇంట్లో ఉండడు, కౌసల్య మాత్రమే ఉంటుంది. కౌసల్య సిరిని తీసుకెళ్తుంటే ఎంత ఆపినా పోలీసు వాళ్ళు వినరు. పోలీసు వాళ్ళు సిరిని తీసుకెళ్లి జైల్లో వేస్తారు. కౌసల్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో పని వాళ్ళు వచ్చి కౌసల్యాని బెడ్ మీద పడుకోబెట్టి ఫోన్ తీసుకుని శ్రీమన్కి ప్రకాష్కి ఫో ప్రకాష్ సార్కి ఫోన్ చేస్తారు. వాళ్ళిద్దరూ హడావిడిగా ఇంటికి వచ్చేస్తారు. శ్రీమన్ ఏం జరిగిందో అని అమ్మకి ఏమైందని చెప్పి వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తాడు. అప్పుడే మెలకు వస్తుంది కౌసల్యకి. శ్రీమన్ని చూసి శ్రీమన్ అని పట్టుకుని ఏడుస్తుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరగాల, వినిత చేయాల్సిందంతా చేసింది, మళ్ళీ మన కుటుంబ పరువు తీసింది, సిరి మీద కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులు వచ్చి సిరిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని చెప్తుంది ఏడుస్తూ. శ్రీమన్ ప్రకాష్ ఇద్దరు షాక్ అవుతారు. సిరి మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? అయినా అలా కంప్లైంట్ తీయగానే పోలీసులు అరెస్ట్ చేస్తారా? మనకు ఒక మాట కూడా పోలీసులు ఇన్ఫార్మ్ ఇవ్వలేదే అని చెప్పి ప్రకాష్ పోలీస్ డిపార్ట్మెంట్లో తన పలుకుబడి ఉపయోగించి ఫోన్ చేస్తాడు. అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఫోన్ పెట్టేస్తాడు ప్రకాష్. ఏంటి నాన్న, అసలు ఎందుకు సిరిని అరెస్ట్ చేశారు అని చెప్పి మనిద్దరం కలిసి వెళ్దాం అంటాడు శ్రీమన్. తొందరపడకు శ్రీమన్, సిరి మీద కంప్లైంట్ ఇచ్చిందంటే బ్రోతల్ కేసు ఇచ్చింది, నా భర్తను సిరి ఉంచుకుందని, నా దగ్గరికి రానియట్లేదని చెప్పి కేసు పెట్టిందట. మళ్ళీ డ్రగ్స్ కూడా అమ్ముతుందని కేసు వేయించింది. తన హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ దొరికే విధంగా చేసింది. ఇది చాలా పెద్ద కేసు, స్ట్రీ సీక్రెట్గా ఉంది, మనం ఆలోచించి స్టెప్ వేయాలి అంటాడు ప్రకాష్. ఏంటి నాన్న ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తుంది వినిత, సిరి డ్రగ్స్ అమ్మడం ఏంటి, అసలు బ్రోతల్ కేసు ఏంటి, చాలా అసహ్యంగా ఉంది, నేను ఇప్పుడే వస్తానని చెప్పి కార్ తీసుకుని చాలా ఫాస్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. శ్రీమన్ తనకున్న పలుకుబడి ఉపయోగించి సిరి ఉన్న సెల్లోకి వెళ్తాడు. సిరిని చూడగానే తన ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది శ్రీమన్కి. అసలే మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఈరోజు ఎంతో మంచి మూమెంట్స్ అని ఎదురు చూశాడు, కానీ ఇలా సెల్లో చూస్తాడనుకోలేదు. శ్రీమన్ని చూడగానే సిరి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుని బాగా ఏడుస్తుంది. శ్రీమన్ కూడా సిరి బాగా దగ్గర తీసుకుని, నీకేం భయం లేదు, నేనున్నాను సిరి, వినిత కావాలనే చేస్తుంది, నువ్వు నన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళొద్దు అంటాడు.
నేను ఎక్కడికి వెళ్ళను. బాబు ఎలా ఉన్నాడండి? వాడు బాగానే ఉన్నాడు. వాడిని నేను చాలా బాగా చూసుకుంటాను. నీకు ఎలాంటి హాని జరిగినా నాకు ఇన్ఫామ్ చే వచ్చేస్తుంది. నువ్వు మాత్రం భయపడద్దు అని ధైర్యం చెప్తాడు. కానిస్టేబుల్ వచ్చి సార్ టైం అయిపోయింది అని చెప్తాడు. సిరిని వదలలేక వదిలి శ్రీమన్ బయటకు వస్తాడు. ఇంతలో ఆ స్టేషన్లోకి వినిత వస్తుంది. శ్రీమన్ని చూసి, నన్ను తక్కువ అంచనా వేశావు కదా శ్రీమన్, ఇప్పుడు చూడు సిరిని ఎలా అరెస్ట్ చేయించాను. మర్యాదగా నాతో ఉండు, అప్పుడే సిరిని వదిలిపెడతాను అంటుంది. ఛీ అని అసహించుకుంటాడు. ప్రకాష్ శ్రీమన్ ఇద్దరూ కలిసి సిరి బయటికి రావడానికి చాలా ట్రై చేస్తారు. కానీ అది డ్రగ్ కేసు అయ్యేసరికి ఎవరూ ఏ హెల్ప్ చేయరు. తనని వేరే సీక్రెట్గా దాచేస్తారు, పబ్లిక్ పబ్లిక్లోకి రాకుండా. రెండు రోజులైనా సిరి బయటికి రాదు. శ్రీ శ్రీమన్ దగ్గరికి వెళ్ళి డాడీ మమ్మీ కావాలి అని ఏడుస్తూ ఉంటాడు. శ్రీమన్ శ్రీని గుండెలకి హత్తుకుని తను బాధపడతాడు. కన్న తల్లి కాకుండా నా కొడుకును పెంచింది అని ఏడుస్తాడు. కొడుకుని కాసేపు అలా తిప్పుకుని వచ్చి కాసేపు ఆడిపించి పడుకోబెడతాడు. సిరి లేకపోతే శ్రీమన్కి పిచ్చి లేస్తుంది. అసలు ఎలా ఎలా జరిగింది ఇదంతా అంటే, మా ఇంట్లోనే ఉంటూ మా మీదే ప్లాన్ వేసిందా? లక్ష్మి ఇదంతా తెలుసుకుని వస్తుంది కౌసల్య దగ్గరికి. అమ్మా ఎలా జరిగింది అంటుంది. కౌసల్య ఏడ్చుకుంటూ జరిగిందంతా చెప్తుంది. నేను అప్పుడే చెప్పాను దాన్ని రానియద్దని. లక్ష్మి కోపంగా ఉంటుంది. వినిత అప్పుడే ఇంట్లోకి వస్తుంది. రాగానే వినితను చాచిపెట్టి కొడుతుంది చెంప మీద. అసలు అమ్మాయివేనా, ఎట్లా పుట్టావే నువ్వు? అంత మంచి కుటుంబంలో వాళ్ళ కడుపున చెడబుట్టావే. ఆడదానివై ఉండి సాటి ఆడదాన్ని బ్రోతల్ కేసు కింద అరెస్ట్ చేయిస్తావా? అందులో డ్రగ్స్ కేసు కూడా. సంసారాన్ని నువ్వు చేతులారా పాడు చేసుకుని ఒక సాటి ఆడదాన్ని కూడా చూడకుండా కేసు వేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని చెప్పి రెండు దెబ్బలు బాగా కొడుతుంది. వినిత గట్టిగా అరుస్తూ, లక్ష్మి మర్యాదగా మాట్లాడండి. నేను ఎన్ని రోజులు వదినాన్ని గౌరవించాను. మీరందరూ ఒకటే, నేను ఒక్కదాన్ని పోరాడుతున్నాను నా భర్త కోసం. నీకు భర్తనా? నీ భర్త నా తమ్ముడు కాదు. ఎప్పుడైతే వాడి పక్కలో పడుకున్నావో అప్పుడే నీ భర్త స్థానం పోయింది. అది ఆలోచించు. నీకు విడాకులు ఇస్తే పోతావు. నేను విడాకులు ఇవ్వను అంటుంది. కోర్టు నుండి మా తమ్ముడు విడాకులు పంపిస్తాడు. మా సిరిని ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు అని చెప్పి వినితని మెడలు పట్టి బయటికి నెట్టేస్తుంది. వినిత కోపంగా, నన్ను వెళ్ళగొట్టినంత ఈజీ కాదు కేసులో నుంచి బయటికి రావడం, గుర్తుపెట్టుకో లక్ష్మి, మీ అందరి మీద కూడా కేసు వేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పి వినిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వాళ్ళ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఓదార్చి, భయపడకు, నేను ఇక్కడే ఉంటాను, అన్నీ చూసుకుంటాను అంటుంది అని చెప్పి శ్రీమన్ గదిలోకి వెళ్తుంది లక్ష్మి. శ్రీమన్ అలాగే తల పట్టుకుని బెడ్ మీద కూర్చుని ఉంటాడు. శ్రీమన్ అని పిలుస్తుంది లక్ష్మి. లక్ష్మిని చూడగానే బాధపడతాడు శ్రీమన్. నువ్వు దేనికి టెన్షన్ పడుతున్నావురా? దయండి అంత తప్పు చేసి వచ్చినా కానీ మగోడివై ఉండి చాలా సిన్సియర్గా ఉన్నావు, నీకెందుకు బాధ? ఇప్పుడు చట్టాలన్నీ ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా వచ్చాయి. ఆడవాళ్ళు కేసులు పెట్టినందుకు చాలామంది మగవాళ్ళు బయలయ్యారు. అక్క, అన్యాయంగా సిరి మీద మరీ బ్రోతల్ కేసు డ్రగ్స్ అని పెట్టారు. డిపార్ట్మెంట్ మనకు ఎంత తెలిసినా కానీ డ్రగ్స్ అంటే చాలా కష్టం అక్క. చూద్దాంరా, కానీ బెయిల్ మంజూరు చేద్దాం. సిరికి వెళ్ళి ధైర్యం చెప్పాలి, బాబును చూపించాలి. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పని అమ్మాయితో చెప్పి అందరికీ వంటలు చేస్తుంది. కౌసల్య తినమన్నా కానీ బలవంతంగా కొంచెం తినిపిస్తుంది. ప్రకాష్, లక్ష్మి, శ్రీమన్ ఏదో తిన్నట్టుగా తిన్నామని వెళ్ళి పడుకుంటారు.
మా ఇల్లు ఎంత కలకల్లాడేది, ఈ వినిత వల్ల మొత్తం మా కుటుంబం పరువు తీసేసింది, సిరితో ఈ కల వచ్చింది ఈ ఇంటికి అనుకుంటే సిరిని ఇలా చేసేసింది బాధపడుతుంది లక్ష్మి. అందరూ కలిసి సిరిని చూడడానికి వెళ్తారు. అక్కడ ఒక్కొక్కరికి ఐదు నిమిషాలు మాత్రమే కేటాయిస్తారు. ఫస్ట్ లక్ష్మి వెళ్ళి సిరిని చూసి ధైర్యం చెప్తుంది. సిరి, ఆడపిల్లలు ఎప్పుడూ మనం ఓడిపోకూడదు, గెలిచి తీరాలి. ఇది అన్యాయంగా పెట్టిన కేసు కాబట్టి నువ్వు చాలా ధైర్యంగా ఉండు, ఎలాగైనా పోరాడాలి అని చెప్తుంది. ధైర్యాన్ని ఇస్తుంది లక్ష్మి. అదే వదినా, నేను నేను చెయ్యని దానికి నా మీద కేసు వేసింది, నేను అసలు వదిలిపెట్టను వినితని, కానీ నా కొడుకు జాగ్రత్త అని ఏడుస్తుంది సిరి. అప్పుడే శ్రీమన్ వీళ్ళందరూ వస్తారు. అత్తయ్యని చూసి ఏడుస్తుంది, కానీ తన మనసంతా శ్రీమన్ మీదనే ఉంటుంది. శ్రీమన్ అది తెలుసుకుంటాడు. ముగ్గురు కాసేపు మాట్లాడి వెళ్ళిపోతారు. శ్రీమన్ మాత్రం సిరి దగ్గరకు వచ్చి తనను గుండెలకి హత్తుకుని, సిరి మనిద్దరిని ఎవరూ వీడదీయలేరు, నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి అంటాడు. బాబు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. తీసుకొద్దాం అనుకున్నాను కానీ కోర్టుకి కేసు వచ్చాక అప్పుడు తీసుకొస్తాను అంటాడు. సిరిని నుదుటి మీద ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా ఉండు, ఎలాగైనా నిన్ను బయటికి తీసుకొస్తానని నచ్చజెప్పి శ్రీమన్ బాధపడుతూ బయటకు వచ్చేస్తాడు. అందరూ కలిసి ఇంటికెళ్ళాక మెల్లగా ప్రభాస్కి ఫోన్ చేస్తాడు శ్రీమన్. ప్రభాస్ ఫోన్ లిఫ్ట్ చేసి, శ్రీమన్ ఏంట్రా ఫోన్ చేశావు అని అడుగుతాడు. బాగా తాగి ఉంటాడు అప్పటికే శ్రీమన్. ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు ప్రభాస్కి. అది తెలుసుకుని శ్రీమన్ ఏంటి ఇంతగా తాగావా, ఏం జరిగింది అంటాడు. ఇంకేం జరగాలరా, వినీత చేయాల్సిందంతా చేసేసింది, సిరిని అరెస్ట్ చేయించిందని ఫోన్లోనే ఏడ్చేస్తాడు. అరెస్ట్ చేయించడం ఏంటి, సిరిని అసలు ఏం జరిగింది? శ్రీమన్ అప్పటికే తాగిన మైకంలో మాట్లాడలేక అలాగే బెడ్ మీద పడిపోతాడు. ప్రభాస్కి ఏం అర్థం కాదు. వెంటనే లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి జరిగిందంతా చెప్తుంది. సరే అక్క అని చెప్పేసి సార్థిక్ కూడా ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. ఈ రెండు జంటలు తెల్లారే వరకు ఇంట్లో ఉంటారు. అంకుల్ దగ్గరికి వెళ్ళి ప్రభాస్ సార్థిక్ మాట్లాడుతుంటారు. అంకుల్ తర్వాత ఏం స్టెప్ తీసుకుందాం, ఇప్పుడు కోర్టుకు పంపిస్తారు, అప్పుడే మనం ఏదైనా మాట్లాడవచ్చు, అప్పటి వరకు మా ఏమీ చేయలేం అంటాడు ప్రకాష్. సార్థిక్కి ప్రభాస్కి కోపం వస్తుంది. మెల్లగా శ్రీమన్ గదిలోకి వెళ్తారు. తాగిన మత్తు ఇంకా దిగదు, అలాగే పడుకుని ఉంటాడు. శ్రీమన్ అని చెప్పి లేపుతాడు ప్రభాస్. శ్రీమన్ లేచి కూర్చోబెట్టి తీసుకెళ్లి బాత్రూంలో స్నానం చేయించి వస్తాడు ప్రభాస్. శ్రీమన్ స్నానం చేసి వచ్చేసరికి లక్ష్మి టీ తీసుకుని వచ్చేస్తుంది. శ్రీమన్ టీ తాగి ఒక పక్కన కూర్చుని ఉంటాడు. ఇప్పుడు చెప్పరా అసలు ఏం జరిగింది అని అడుగుతాడు ప్రభాస్. జరిగింది మొత్తం చెప్తాడు శ్రీమన్. మరీ ఇంత పని చేస్తుందా, తనని ఎలా కంట్రోల్లో పెట్టాలరా, సిరికి చాలా అన్యాయం జరిగింది, మరీ డ్రగ్స్ కేసు ఏంట్రా అని బాధపడతాడు ప్రభాస్. అప్పుడే శ్రీ వచ్చి డాడీ అని హత్తుకుంటాడు. శ్రీమన్ ఒడిలో కూర్చుని కొడుకుని చూస్తుంటే శ్రీమన్ అన్నీ మర్చిపోతున్నాడు. డాడీ మమ్మీ రావట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంటాడు ముద్దు ముద్దుగా. మమ్మీ ఊరెళ్ళింది నాన్న, తొందరగా వస్తుంది, నేనున్నాను కదా అంటాడు. శ్రీమన్ ప్రభాస్ దగ్గరకు వచ్చి నా కొడుకుని సేవ్ చేసినందుకు thanks రా అంటాడు.
నేను మాట్లాడాలనుకున్నా కానీ నువ్వు నా మీద దృష్టి పెట్టి నా కొడుకును కాపాడు. మళ్ళీ సిరి చేతిలో పెట్టావు. సిరి ఒక తల్లి కంటే ఎక్కువగా పెంచింది నా కొడుకుని అని చెప్పుకుంటూ బాధపడతాడు. పిచ్చోడా, నువ్వు దూరం పెట్టినంత మాత్రాన నేను ఎలా దూరం పెడతానురా? ఆ రోజు వినిత డెలివరీ అయ్యే టైంకి నేను అక్కడే ఉన్నాను. కానీ అప్పటికే సిస్టర్తో మాట్లాడి చనిపోయాడని చెప్పమంది. నేను అది విన్నాను. నీకు ఎక్కడ కొడుకు దూరం అవుతాడని చెప్పి డెలివరీ అయ్యాక బాబుని బయటపడేస్తుంటే ఆ సిస్టర్కి నేను డబ్బులిచ్చి నీ కొడుకుని తీసుకున్నాను. ప్రభాస్ అలా చెప్తుంటే శ్రీమన్కి దుఃఖం ఆగక గట్టిగా పడుకుని ఏడుస్తున్నాడు. నేను ఎంత దూరం పెట్టినా గానీ నువ్వు నా కొడుకుని కాపాడావు. ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను. అరే మగవాళ్ళం ఏడవకూడదురా, మన మనసులో బాధ భరించాల్సిందే, నువ్వలే ఏడవద్దు. మగవాడికి మనసు ఉండదారా, ఎందుకు ఏడవకూడదు? ఎంత కష్టం వస్తే, గుండెల్లో బాధ ఉంటే మగవాడి కళ్ళ నుంచి నీళ్లు వస్తాయిరా. నా కొడుకుని ఇప్పుడు చూసుకుంటున్నాను అంటే నువ్వు సిరి చేయబట్టే కదా. నేను ఈ బాబుని ఎక్కడ పెంచేలా అని అనుకున్నాను, కానీ నాకు ఎవరి మీద నమ్మకం లేదురా, అందుకే సిరి చేతిలో పెట్టాను. నా మీద నమ్మకంతో సిరి తన కొడుకులాగా పెంచుకుంది. అరే శ్రీమన్, ఇప్పుడే చెప్తున్నాను, కొడుకును మాత్రం సిరికి, సిరి కూడా కొడుకే. సిరి అసలే ఒప్పుకోదు కొడుకుని ఎవరికి ఇవ్వడానికి, అవసరమైతే నిన్ను వదిలేస్తుంది అంటాడు. నాకు మంచి భార్య దొరికిందిరా, నేనెందుకు సిరిని వదిలివేస్తా వదిలి వెళ్తాను? నా కొడుకుని సిరి చేతిలోనే పెడతాను. అంత చక్కగా తనే తీర్చిదిద్దుతుంది సిరి. అప్పుడే అక్కడికొచ్చిన లక్ష్మి ఆ మాటలు విని, ఏంటి శ్రీమన్, శ్రీ నీ కొడుకా అని ఆశ్చర్యపోతుంది. అవునక్క, నాకు రెండు రోజుల క్రితమే తెలిసింది, సిరి చెప్పింది. కానీ వినితికి తెలిస్తే కొడుకును కూడా నా నుంచి లాక్కెళ్ళి వెళ్తుంది, అందుకే సీక్రెట్గా ఉంచాను. అక్కడ ఆడుకుంటున్న మేళనులు చూసి లక్ష్మి పరిగెత్తుకెళ్ళి తన గుండెలకి హత్తుకుంటుంది. తమ్ముడు కొడుకుని ముఖమంతా ముద్దులు పెడుతుంది. అక్క అలా చేసేసరికి సంతోషం అనిపిస్తుంది శ్రీమన్కి. దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని నీకు అత్తన్రా అని చెప్తాడు. తెలుసు డాడీ, మమ్మీ చెప్పింది నాకు ఇద్దరు అత్తలున్నారని, పెద్దత్త చాలా చాక్లెట్ ఇచ్చింది నాకు శ్రీమన్ అనుకుంటాడు. నేనే సరిగా అర్థం చేసుకోలేదని. సార్థిక్ అప్పుడే వచ్చి, అరే నేను అన్ని బే అన్ని బెయిల్ పేపర్స్ తయారు చేశాను రా, కానీ బెయిల్ రావడం చాలా కష్టం అంటున్నారా, ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఈ బ్రోతల్ కేసు కొట్టేయించక కొట్టేయించాక డ్రగ్స్ కేసు గురించి మాట్లాడదాం, నేను ఎలా అయినా బెయిల్ తెప్పిస్తాను సిరికి అంటాడు శ్రీమన్. శ్రీమన్ నువ్వు రెడీగా ఉండు, మనం లాయర్ దగ్గరికి వెళ్ళాలి అంటాడు ప్రభాస్. శ్రీనివాస్ శర్మ అని ఒక పెద్ద అడ్వకేట్ ఉంటాడు. అతని దగ్గరికి ముగ్గురు కలిసి వెళ్తారు. శ్రీమన్ వాళ్ళ ఫ్యామిలీ లాయర్ దగ్గర విడాకులు వినితతో విడాకులకు అప్లై చేసిన ఫైల్ తీసుకొచ్చి శ్రీనివాస శర్మకి ఇస్తాడు. సార్, నా జీవితంలో ఇది జరిగింది అని చెప్పేసి, కొన్ని కారణాల వల్ల నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నా భార్య అంటూ వచ్చి కూర్చుంది. నా భార్య సిరిని తను జైల్లో వేయించింది, బ్రోతల్ కేసు డ్రగ్స్ కేసులో కూడా ఇరికించింది. ఇప్పుడు మీరే బెయిల్ ఇప్పించి నా కేసు వాదించండి అని చెప్తాడు. శ్రీనివాస శర్మ అన్నీ స్టడీ చేసి, సరే నేను బెయిల్ తీసుకురావడానికి ట్రై చేస్తాను, కొంత టైం పడుతుంది, మీరేం దిగులు పడకండి, ఆమెవి ఏమైనా ఆధారాలుంటే సంపాదించండి చెప్తాడు. ముగ్గురు కలిసి సిరిని చూడ్డానికి జైలుకి వెళ్తారు. ప్రభాస్ వెళ్ళి ఒక రూమ్లో కూర్చుంటాడు. అటువైపు నుంచి సిరి నిలబడుతుంది. సిరి ప్రభాస్ని చూసి ఏడుస్తుంది.
అన్నయ్య ఎలా ఉన్నారు, సాత్విక ఎలా ఉంది అంటుంది. ప్రభాస్ ఏం మాట్లాడకుండా, ఏంటిదిరా ఇదం ఇదంతా మంచిగా సెట్ అవుతున్న టైంలో మళ్ళీ ఇలా మలుపు తిరుగుతుంది నీ జీవితం, నాకేం అర్థం కావట్లేదు. నువ్వేం భయపడకు సిరి, నీకెలా అయినా బెయిల్ తీసుకొస్తాం, శ్రీమన్కి ధైర్యం చెప్తున్నాను, నువ్వు కూడా ధైర్యంగా ఉండు అంటాడు. అలా ఒక్కొక్కరు వచ్చి సిరితో మాట్లాడేసి వెళ్ళిపోతారు. సారిక చేసే కంపెనీలో ఒక అతను కొత్తగా వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి సారికని గమనిస్తుంటాడు. అది సారికకి మంచిగా అనిపించదు. అలా ఒక వారం రోజులు సారిక చూసి చూడనట్టే వెళ్ళిపోతుంది. ఒకరోజు సారికకి కోపం వచ్చి అతని దగ్గరికి వెళ్ళి, వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఎందుకు అలా ఎప్పుడూ ఆ అమ్మాయిని చూడనట్టు అలా చూస్తున్నావు? ఎందుకో మిమ్మల్ని చూడగానే అలా చాలా చాలా చూడాలనిపించింది, చూస్తున్నాను, దాంట్లో తప్పేముంది? అంటే ఒకరికి ఇబ్బంది అవుతుందని ఆలోచించరా? మీకు నచ్చగానే చూసేస్తారా? హలో మేడం, మీకు ఎవరైనా నచ్చితే చూస్తూ కూర్చోరా? నేను అంతే అంటాడు. మాకు ఎవరు నచ్చరు, నేను ఎవరిని చూడను అంటుంది సారిక. అయితే మనం ఒకసారి కాఫీ షాప్కి వెళ్దాం, అక్కడ ఏదైనా మీకు నచ్చితే చూస్తే నేను చెప్పినట్టు వినాలి, ఏమీ నచ్చకుండా ఉంటే మిమ్మల్ని అసలే చూడను అంటాడు. సారిక అనుకుంటుంది, వీడు ఎంత తింగరడులాగా ఉన్నాడే, సరే వెళ్ళి చూద్దాం అనుకుంటుంది. ఇద్దరూ కలిసి కాఫీ షాప్కి వెళ్తారు. కాఫీ ఆర్డర్ ఇస్తారు. వాళ్ళ పక్కకి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి కూర్చుంటుంది. సారికకు తెలియకుండానే ఆ ఫ్యామిలీ వైపే చూస్తూ ఉంది. ఎంతో ముచ్చటైన జంట, చాలా బాగున్నారు. వాళ్ళని చూస్తూ కూర్చుని ఉంటుంది. అతను సారిక ముఖానికి చిటిక వేస్తూ, హలో మేడం, ఇప్పుడు మీరు వాళ్ళని ఎందుకు చూస్తున్నారు? కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చూస్తున్నారు, నేను టైం కూడా చూశాను అంటాడు. అయితే ఏంటి, వాళ్ళని చూస్తే నీకేం ప్రాబ్లం అంటుంది సారిక. మనం పెట్టుకున్న షరత్ ఏంటి? మీకు ఏదైనా నచ్చితే చూస్తే నేను చెప్పినట్టు వినాలి అన్నాను. మీకు అక్కడ ఏది నచ్చకపోతే మిమ్మల్ని అసలే చూడను ఇంకా అని చెప్పాను, మర్చిపోయారా? నువ్వు చూసే కాన్సెప్ట్ వేరు, నేను చూసే కాన్సెప్ట్ వేరు. వారిద్దరు భార్యాభర్తలు, చూస్తే చూడముచ్చటగా ఉన్నారని చూశాను. కానీ నువ్వు నన్ను వేరే విధంగా చూసావు, అందుకే నాకు కోపం వచ్చింది. వేరే విధమూ లేదు, ఏమీ లేదు, అన్ని ఇష్టాలు ఒకటే. కాకపోతే నాదొకటి నాదొకి ప్రేమ, వాళ్ళది ఒక ప్రేమ. వాళ్ళలాగా ఉండాలని నువ్వు ఊహించుకుంటూ వాళ్ళని చూసావు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మనం వాళ్ళకంటే ఇంకా బాగుంటాం అంటాడు. హలో మిస్టర్, కాఫీ కానీ తీసుకొచ్చి ఏదేదో మాట్లాడుతున్నావు, పెళ్లి వరకు వెళ్తున్నావు. నేను వాళ్ళలాగా ఏమీ ఉండాలనుకోవట్లేదు, వాళ్ళ కపుల్ బాగుంది అందుకే చూశాను. ఎవరైనా ఏదైనా నచ్చితే అది మనకు లేదు అన్నప్పుడు అలా ఎలా ఉండాలి అనుకుంటాం, అంతేగాని చూసి చూడనట్టు వెళ్ళాం కదా. నువ్వు అన్ని లాజిక్లు మాట్లాడుకో మిస్టర్, ఇంతకీ నీ పేరేంటి? నా పేరు తెలియకుండానే నాతో కాఫీ షాప్కు వచ్చావా? చాలా గ్రేటే. నా పేరు వసంత్. నువ్వు రాలేదా? నా పేరు తెలియకుండానే నేను అలానే వచ్చాను. మీ పేరు సారిక, శ్రీమన్ కంపెనీలో జాబ్ చేస్తున్నావు అని నాకు తెలుసు. ఇండియాలో నుంచి వచ్చి ఈ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. నేను కొత్త ఎంప్లాయీని, నా పేరు వసంత్, మాది ఇండియానే, జాబ్ కోసం ఇక్కడికి వచ్చాను. పరిచయం చేసుకుంటాడు వసంత్. వసంత్ సారిక ఇద్దరు కాఫీ తాగి ఆఫీస్కి వెళ్తారు. సారికకి ఇష్టం లేకున్నా వసంత్ రోజు పలకరించడం, మాట్లాడడం, లాజిక్ మాట్లాడడం చేస్తుంటాడు. సారిక కొద్ది కొద్దిగా వసంత్కి మాట్లాడడం మొదలు పెడుతుంది. తను ఎప్పుడు అల్లరి చేయకున్నా కానీ ఆ రోజు ఏదో బోసిగా అనిపిస్తోంది సారికకి.
వసంత్ టుడే ఆఫీస్కి ఎందుకు రాలేదు? సారికకి ఎలాగో అనిపిస్తుంది. తన అడ్రస్ తెలుసుకుని తన ఫ్లాట్కి వెళ్తుంది సారిక. డోర్ కొట్టగానే వసంత్ వచ్చి తీస్తాడు. బాగా బాధ అనిపిస్తుంది. వసంత్ రెండు రోజుల నుంచి రావట్లేదు, ఎందుకు, ఏమైంది అని అడుగుతుంది. చాలా ఫీవర్గా ఉంది సారిక, నాకు లేవడానికి కూడా ఓపిక లేదు, అందుకే రాలేదు అంటాడు. అసలు పొద్దున్నుంచి ఏమైనా తిన్నావా లేదా? ఏమీ తినలేదు, ఇప్పుడే తినాలి వెళ్ళి అంటాడు. అవసరం లేదు అని చెప్పి తను తెచ్చిన ఫ్రూట్స్ జ్యూస్ తీసి వసంత్కి ఇస్తుంది. ఈలోపు కిచెన్లోకి వెళ్ళి చపాతీ తీసి చపాతీ చేసి వసంత్కి రెడీ చేసి పెడుతుంది. సారిక కిచెన్లో పనిచేస్తుంటే వసంత్కి బాగా నచ్చుతుంది. తన వైఫ్ అయినట్టే ఊహించుకుంటూ ఉంటాడు. సారిక చపాతీ తీసుకొచ్చి వసంత్ చేతికిస్తుంది. నిన్ను నా భార్యగా ఊహించుకున్నాను, ఇంట్లో అలా పనులు చేస్తుంటే ఎంత కలగా ఉందో తెలుసా, నా ఇంటికి కల వచ్చింది అంటాడు వసంత్. చాలే ఆపు, ఏదో ఫ్రెండ్ కదా అని చెప్పి హెల్ప్ చేయడానికి వచ్చానంతే, పిచ్చి పిచ్చిగా ఎక్కువగా ఊహించుకోకు అంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.